ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం డెబ్బై ఐదు మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. ఈరోజు శ్రీ రమణుల వారి శిష్యుల్లో ఒకరైనటువంటి విలాచరి రంగయ్యర్ అనే తన చిన్ననాటి స్నేహితుని గురించి తెలుసుకుందాం. ప్రేమకు అనేక ముఖాలున్నాయి. అది ఉన్నతమైంది. అనేక కోణాల్లో అది వ్యక్తపరచబడుతుంది. జ్ఞాని ఒక భండారం వంటివారు. ఆయన పనులు అనేక విధాలుగా ప్రతిఫలాపేక్ష లేని నిస్వార్థ ప్రేమను ప్రతిబింబచేస్తాయి. భగవాన్ శ్రీ రమణ మహర్షి తన భక్తులతోడి తన అనుబంధం ద్వారా ఈ మహోన్నత ప్రేమ యొక్క వేరువేరు రూపాల్ని చూపించారు. చిన్న శిశువుగా ఉన్నప్పుడే భగవాన్ ఉన్నతమైన లక్షణాలు కనిపిస్తుండాయి. బుడిబుడి నడకలు నడిచేటప్పుడే తనతో పాటు తన స్నేహితులను కూడా తల్లిపాలు త్రాగడానికి తీసుకువచ్చేవారు. దీనివల్ల ఎంత గాఢమైన స్నేహబంధం ఏర్పడుతుంది. ఆ స్నేహితుల్లో ఒకరు మీనాక్షి అనే ఒకటిన్నర సంవత్సరాల పాప. ఆమె ఆ ఇరుగు పొరుగు ఇళ్లలో ఒక ఇంటికి చెందినటువంటి బిడ్డ. కొన్నేళ్ల తర్వాత మీనాక్షికి వివాహమైంది. కానీ వైవాహిక జీవితం సంతోషకరంగా సాగలేదు. ఏమైనప్పటికీ ఆమె భగవాన్ను తన హృదయంలో పూజిస్తూనే ఉంది. ఆమెకు వీలు పడక ఎప్పుడూ భగవాన్ను చూడటానికి రాలేదు. పంతొమ్మిది వందల నలభైవ దశకంలో ఆమె వృద్ధురాలై మంచం పట్టినప్పుడు భగవాన్ ఆమె ఉన్న చోటనే దర్శనమిచ్చారు. నాయన విషయంలో వల్లే ఆమె పక్కనే కూర్చుని ఆమెను తాకారు. కోమాలో ఉన్న ఆమె స్పృహలోనికి వచ్చి కృతజ్ఞతతో ఇలా పలికింది: నా ప్రభు దేవ రమణ, నన్ను అనుగ్రహించడానికి వచ్చావా? ఇవే ఆమె చివరి పలుకులు. స్నేహానికి దీన్ని అత్యున్నతమైన ఉదాహరణగా చెప్పుకోవచ్చు. వారి పసిప్రాయంలో తల్లిపాలను కలిసి త్రాగారు. ఆ తర్వాత వారెప్పుడు కూడా కలుసుకోలేదు. అయినా భగవాన్ విశ్వసనీయుడైన స్నేహితుడై మీనాక్షి చివరి సమయంలో ఆమెను గుర్తుంచుకున్నారు. లక్ష్మి కూడా రెండేళ్ల వయసులో రమణులతో పాటు ఆయన తల్లిపాలను త్రాగిన భాగ్యశాలి. ఆమె కాలానుగతంగా విధవరాలై నొప్పితోనూ బాధతోనూ చితికిపోయింది. అప్పటికి భగవాన్ పేరు ప్రఖ్యాతులు వ్యాపించాయి. ఒకరోజు భగవాన్ హాల్లో ఉండగా ప్రఖ్యాతిగాంచిన భక్తులు పండితులు ఆయన చుట్టూ ఉన్నారు. అరవదేళ్ల వయసులో నల్లగా పీలగా ఉన్న లక్ష్మి దాదాపు రెండు వందల మంది మధ్యనున్న భగవాన్ ఎదుట నిలబడి, భగవాన్, నన్ను గుర్తించగలరో లేదో నాకు తెలియదు అన్నది. ఎందుకు గుర్తించలేరు? నువ్వు లక్ష్మీవి కాదా? మనము చిన్నప్పుడు కలిసి పాలు తాగలేదా అని భగవాన్ అన్నారు. ఆయన అరవై ఏళ్ల తర్వాత కూడా తన స్నేహితురాల్ని గుర్తుంచుకున్నారు.
వివేకమే రూపుదాల్చిందా అనిపించే భగవాన్ ఒక వజ్రం లాంటివారు. వజ్రంలోని ప్రతి కోణము స్పష్టంగా ప్రకాశవంతంగా ఉంటుంది కాబట్టి మనం వజ్రానికి అంటూ అటువంటి విలువను ఇస్తాం. భగవాన్ జీవితంలోని బోధలలోని ప్రతి పేజీ కూడా అదే విధమైన స్వచ్ఛతతో మెరుస్తూ ఉంటుంది. చాలామంది భగవాన్ పట్ల శ్రద్ధ చూపిస్తారే తప్ప ఆయన స్నేహశీలత్వాన్ని పట్టించుకోరు. చిన్నప్పుడు స్నేహితులై ఇప్పుడు భక్తులుగా మారిన వారి పట్ల ఆయన సంబంధం ప్రబోధాత్మకంగా ఉంటుంది. వారు ఈయన్ను జ్ఞానిగా, మహాత్మునిగా గౌరవిస్తే ఆయన వారిని చిన్ననాటి స్నేహితుల వలనే చూచేవారు. భగవాన్ స్నేహితులు భక్తులు అయిన వారిలో ఇద్దరు ముఖ్యమైన వారు. వారికి రెండు విషయాల్లో పోలిక ఉంది. వారు సంసారంలో పూర్తిగా మునిగిపోయి ఉన్నారు. ప్రాపంచిక బాధ్యతల పట్ల ఎక్కువ మమకారం కలిగిన వారు. భగవాన్ వారిద్దరితోటి ఎలా మెలిగేవారో చూడటానికి ఆసక్తికరంగా ఉంటుంది. భగవాన్ వారిని కుటుంబంతో సంబంధాలని వదిలి ఆధ్యాత్మిక జీవితాన్ని ప్రారంభించమని చెప్పలేదు. దానికి బదులు తానే వారితో పాటు ఉండేవారు. కానీ వారు సంసార యాత్రలో అలసిపోయి ప్రాపంచిక మమకారాల వల్ల పూర్తిగా డస్సిపోయినప్పుడు మాత్రం ఆయన వారిని నెమ్మదిగా తన వైపుకు తిప్పుకున్నారు. ఆయన స్నేహితులు వారి కుటుంబ సమస్యలతో ఆయన వద్దకు వచ్చేవారు. అవి కేవలం ప్రాపంచిక విషయాలైనప్పటికీ అప్పటికింకా యువకుడైన భగవాన్ వారి సమస్యలను విని నిజమైన స్నేహితుని వల్లే వాటిని పరిష్కరించేవారు. ఆయన కేవలం సలహాలిచ్చి వదిలేసేవారైతే కాదు, నిజంగా బాధ్యత తన మీద వేసుకొని వారి కష్టాల్ని తీర్చేవారు. విలాచరి రంగయ్యర్ అనే ఆయన భగవాన్ పుట్టిన ఊరైన తిరుచులిలో ఉండేవారు. ఆయనను రంగన్ అని కూడా పిలిచేవారు. ఆయన భగవాన్ బాల్య స్నేహితుడు, సహాధ్యాయి. వారిరువురి కుటుంబాలు దాదాపుగా ఒకే సమయానికి మదురై చేరుకున్నాయి. భగవాన్ అరుణాచలానికి పారిపోయే వరకు వారిద్దరూ చాలా సన్నిహిత మిత్రులుగా ఉండేవారు. పంతొమ్మిది వందల మూడులో తొలిసారిగా భగవాన్ అరుణాచలంలో ఉన్న విషయం రంగన్కు తెలిసింది. కానీ కుటుంబ బాధ్యతలతో కూరుపో కూరుకుపోయి ఉండటం వల్ల ఆయన వెంటనే వచ్చి భగవాన్ని కలుసుకోలేకపోయారు. కొన్ని సంవత్సరాల తర్వాత భగవాన్ విరూపాక్ష గుహలో ఉన్నప్పుడు ఆయన్ను కలిశారు. భగవాన్ను స్నేహపూర్వకంగా ఆయన జబ్బపై చరిచి పలకరించారు. మొదట్లో రంగన్ భగవాన్ని తన చిన్ననాటి స్నేహితుడు వెంకట్రామన్ వలనే చూసేవారు. ఏమోయ్ వెంకట్రామన్, నువ్వు వెళ్లే ముందు రోజు సాయంత్రం వరకు మనం కలిసి ఫుట్బాల్ ఆడాం. నేను నీకు ముఖ్య స్నేహితుని కదా, నువ్వు మర్నాడు వెళ్ళిపోతున్నట్లు నాకెందుకు చెప్పలేదు అని నిలదీశారు. రంగా, నేనేమైనా మామూలు ప్రయాణికుని వల్లే సంచులు తీసుకుని బయలుదేరానా ఏమన్నా? ఏదో ఉన్నతమైన బలీయమైన శక్తి నన్ను అరుణాచలానికి లాగింది. ఇక మామూలు మర్యాదలు పాటించే అవకాశం ఎక్కడున్నది అని భగవాన్ అతని వైపు తదేకంగా చూశారు. తన సహాధ్యాయి, స్నేహితుడు, ఫుట్బాల్ ఆటగాడు, స్విమ్మింగ్ పూల్లో తన తోటి ఆడేవాడు అయిన వెంకట్రామన్ ఇక్కడున్న ఆయన ఎంత మాత్రం కాదని ఎంతో ఎదిగిపోయాడని రంగన్కి తెలిసింది.
భగవాన్ ఒకప్పుడు గొప్ప ఈతగాడు, ఫుట్బాల్ ఆటగాడు, మల్లయు మల్లయుద్ధం చేసేవారు. ఆ రోజుల్లో భగవాన్ను చూసిన వారు ఆయన ఆరడుగుల పొడగరి అని, దృఢకాయులని చెబుతారు. సామాన్య బ్రాహ్మణ బాలుర కంటే దృఢంగా ఉండేవారు ఆయన. తన పదహారవ ఏట అహంకార మరణానుభవం సంభవించే వరకు ఆయన తలనొప్పి కానీ, కడుపు నొప్పి కానీ, ఏ ఇతరమైన బాధలు కానీ అనుభవించలేదు. ఆయన శరీరం అంత దృఢంగా ఆరోగ్యంగా ఉండేది. కానీ అరుణాచలేశ్వర ఆలయంలో పాతాళలింగం వద్ద ఉన్న తర్వాత ఆయన శరీరం అశ్రద్ధ వల్ల దెబ్బతింది. రంగన్న భగవాన్లో ఈ మార్పు గమనించారు. ఇప్పటికే గురువుగారు ప్రఖ్యాతి చెందినందువల్ల కొంతమంది శిష్యులు అప్పటికే పోగయ్యారు కూడా. అయినప్పటికీ రంగన్ విరూపాక్ష గుహకు వచ్చినప్పుడు అంతే ప్రేమతో ఆయన ఆదరించారు. వారి అనుబంధం చాలా చక్కగా ఉండేది. ఒకరేమో పరిపూర్ణమైన జ్ఞాని మహాత్ముడు, రెండవవారు ఏ విధమైనటువంటి ఆధ్యాత్మిక ఆసక్తి లేక అజ్ఞానంతో నిండి కుటుంబ బాధలతో మునిగిన వ్యక్తి. కానీ ఆయనకు భగవాన్ పట్ల గాఢమైన ప్రేమ. గురువుగారు ఆ గాఢమైన స్నేహాన్ని ఇష్టపడి స్నేహితుని పడక ప్రక్కనే కూర్చునేవారు. సమస్యల భారంతో నిద్రపట్టక అటు ఇటు పొర్లుతూ వేదన పడే మిత్రుణ్ణి నెమ్మదిగా తట్టి, హే రంగా, నిన్ను బాధపడుతున్నదేమిటి అని అడిగేవారు. ఒకవాడు రంగన్ తన బాధలను ఆయనతో చెప్పారు. నువ్వు ఇక్కడకు వచ్చే ముందు నీ కుటుంబం జరుగుబాటుకు ఏమైనా ఇచ్చి వచ్చావా అని అడి భగవాన్ అడిగారు. తన కుటుంబానికి ఏమీ ఇవ్వలేని తన అశక్తతకు మిక్కిలి చింతిస్తూ మౌనంగా ఉన్నారు రంగన్. అంటే నీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయన్నమాట. నీకు పదివేల రూపాయలు లభిస్తే సరిపోతుందా అన్నారు భగవాన్. అప్పటి రోజుల్లో అది చాలా పెద్ద మొత్తం. భగవాన్ డబ్బు గురించి మాట్లాడడం రంగన్కు ఆశ్చర్యాన్ని కలిగించింది. భగవాన్ నొక్కి నొక్కి అడిగారు, నీకు పదివేల రూపాయలు లభిస్తే నీ సమస్యలు మొత్తం తీరిపోతాయా అని. రంగన్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నారు. కొన్ని రోజుల తర్వాత భగవాన్ వద్ద సెలవు తీసుకొని చెన్నై వెళ్ళి అక్కడ ట్రక్కులు, బస్సులు అమ్మే ఒక ఉద్యోగాన్ని సంపాదించుకున్నారు. ఆ తర్వాత లెక్క చూసుకుంటే ఆయనకు ఆ ఉద్యోగం ద్వారా వచ్చిన కమిషన్ సరిగ్గా పదివేల రూపాయలు. ఒకసారి రంగన్ కుమారుని పాము కరవగా జనం అతడు చనిపోయాడనే అనుకున్నారు. అప్పుడు రంగన్కు భగవాన్ ఇచ్చిన విభూది గుర్తుకు వచ్చింది. బహుశా రంగన్ ఏదైనా ప్రసాదమిమ్మని కోరి ఉంటారు. ఆయన విభూది ఇచ్చి ఉంటారు. తనంత తానుగా భగవాన్ సాధారణంగా ప్రసాదం ఇచ్చేవారే కాదు. దుఃఖిస్తున్న భార్యతోనో బంధువులతోనో ఏమీ విచారపడకండి, నా భగవాన్ నా స్నేహితుడున్నాడక్కడ అని రంగన్ విభూదిని రమణ రమణ అని రమణనామం స్మరిస్తూ తన కుమారునికి తన కుమారుని శరీరానికి ఆ విభూదిని రాశారు. ఆ పిల్లవాడు కోలుకున్నాడు. ఇంకొకసారి అలాగే ఆయన పెద్ద కుమార్తె మానసిక స్థిరత్వాన్ని కోల్పోయింది. ఆమె భర్త ఆమె పట్ల శ్రద్ధ తీసుకోవడం తన వల్ల కాక రంగన్ గారి సంరక్షణలో ఆమెను వదిలి వెళ్ళారు. రంగన్కు తన సమస్యలన్నింటికీ ఒక్కటే పరిష్కారం, భగవాన్. రంగన్ భగవాన్కు లేఖ రాశారు. ఆ లేఖలో ఆయనకు ఆశ్రమం ఆయనకు ఆశ్రమం నుండి జవాబు వచ్చింది. మీ ఉత్తరం భగవాన్కు చూపబడింది. భగవాన్ చాలాసేపు దాన్ని తన చేతిలో ఉంచుకున్నారు. ఆమెకు నయమ నయమవుతుందని మీకు జాబు రాయమన్నారు అని ఉంది ఆ ఉత్తరంలో. మరొక సందర్భంలో ఆయన కుమార్తె బావిలో పడింది. ఆమెను బయటకు తీసినప్పుడు అందరూ ఆమె చనిపోయారని అనుకున్నారు. రంగన్ తప్ప ప్రతి ఒక్కరూ రోధించసాగారు. రంగన్కు తన స్నేహితుని పట్ల అమితమైన విశ్వాసం. ఆయన వద్ద సకల రోగ నివారణ అయిన భగవాన్ విభూది ఉంది. ఆయన ఆ విభూతిని కుమార్తె శరీరంపై రాశారు. ఆమె కోలుకుంది. ఒకప్పుడు రంగన్ భార్య చెల్లమ్మాల్ భగవాన్ ఉండగా రమణాశ్రమానికి వెళ్ళింది. అక్కడ భక్తులందరూ ఆశ్రమం నుండి గిరి ప్రదక్షిణకు బయలుదేరారు. చెల్లమ్మాల్ వారితో పాటు వెళ్ళింది. కానీ తిరిగి వచ్చి పాత హాలు చుట్టూ కొన్ని ప్రదక్షిణలు చేయసాగింది. భగవాన్ ఆశ్చర్యపోయారు. ఇంత తొందరగా ఎలా వచ్చారు మీరు అని అడిగారు ఆమెని. లేదు భగవాన్, మిగిలిన వారందరూ అరుణాచల ప్రదక్షిణ చేయడానికే వెళ్ళారు. నాకు నడుము నడుము నొప్పి ఉండడం వల్ల నేను వారితో వెళ్ళలేకపోయాను. అందుకని గిరి ప్రదక్షిణ బదులు మీకే ప్రదక్షిణ చేద్దామనుకున్నాను అన్నారు ఆమె. భగవాన్ ఆశ్రమ డాక్టర్ ఎంఆర్ కృష్ణమూర్తి గారిచే ఆమెకు ఇంజెక్షన్ ఇప్పించారు. గెస్ట్ హౌస్లో విశ్రాంతి తీసుకోవలసిందిగా ఆమెకు డాక్టర్ సలహా ఇచ్చారు. కానీ భగవాన్ సన్నిధికి దూరంగా కొద్ది నిమిషాలు కూడా ఆమె ఉండలేకపోయింది. ఆమె నెమ్మదిగా నడుచుకుంటూ భగవాన్ హాల్ వద్దకు వచ్చింది. ఆమె భర్త ఆదుర్దపడ్డారు. ఆశీర్వదిస్తున్నట్లు భగవాన్ చెయ్యి పైకెత్తారు. చెల్లమ్మాలకు నడుము నొప్పి తగ్గిపోయింది. మళ్ళీ ఎప్పుడూ ఆమెకు నడుము నొప్పి రాలేదు. భగవాన్ వీరితో ఈ విధంగా వ్యవహరించడం అనేది చాలా ప్రత్యేకమైంది. డబ్బు గురించి మాట్లాడడం, విభూతినివ్వడం, చెయ్యెత్తి దీవించి నొప్పి నయం చేయడం, తన నిజమైన స్నేహితుని కోసమే ఇవన్నీ చేశారు. స్నేహం అంటే ఏమిటి? అది ప్రేమ యొక్క ఒక ముఖమే. ప్రేమంటే ఏమిటి? ప్రేమంటే వివేకము, జ్ఞానము. భగవాన్ జ్ఞానానికి రాజు. రంగంతో భగవాన్ స్నేహం విరూపాక్ష గుహకు చెందిన అనుభవాలకే పరిమితం కాలేదు. కొన్నిసార్లు రంగన్ పక్కపై పడుకుని ఉన్నప్పుడే తెల్లవారుజామున రెండింటికే భగవాన్ ఆయన్ని లేపి, పద ఈత కొట్టడానికి వెళ్దాం అనేవారు. ఇప్పుడున్న రమణాశ్రమం కట్టకముందు అక్కడొక చిన్న కొలనుండేది. రంగంతో కొన్నిసార్లు భగవాన్ చిన్నప్పటి వెంకట్రామన్గా మారిపోయారు. వారి చిన్నతనంలో మధురైలో నీటిలో ఈదేటప్పుడు రంగన్ తొడపై గట్టి తన్ను తన్ని ఆయన్ను ఆట పట్టించేవారు. అప్పట్లో భగవాన్ చాలా బలంగా ఉండేవారు కాబట్టి ఆయన తన్నితే ఒక ఇనుప కడ్డీ పెట్టి కొట్టినట్లుండేది. తిరిగి ఇప్పుడు వారు ఈతకు వెళ్ళినప్పుడు భగవాన్ ఆట పట్టించడానికే రంగన్ను మరలా తన్నారు. కానీ ఈసారి రంగన్ ఆయన పాదాన్ని పట్టుకొని కళ్ళకద్దుకొని తర్వాత తల మీద పెట్టుకొని ఇలా అన్నారు, భగవాన్, మీ కాలేమిటి ఇంత మెత్తగా తయారైంది? మీరు ఇదే పని మధురైలో చేసినప్పుడు ఒక ఇనుప కడ్డీతో కొట్టినట్లుగా అనిపించేది. ఇప్పుడు మీ కాలు రోజా పువ్వు రేకంత మెత్తగా అనిపిస్తోంది అన్నారు.
అలాగా రంగా, ఆధ్యాత్మిక పరిపక్వత శరీరాన్ని కూడా మార్చివేస్తుంది కాబోలు అని బదులిచ్చారు భగవాన్. ఒకప్పుడు రంగన్ భగవాన్తో గిరి ప్రదక్షిణకు వెళ్తున్నప్పుడు భగవాన్ ఒక ముళ్ళు మీద కాలు వేశారు. తనే వంగి ఆ ముళ్ళను తీసివేసుకున్నారు. రంగన్ అప్పటి వరకు భగవాన్ పాదాలను గమనించుండలేదు. కానీ కొంత దూరం వెళ్ళిన తర్వాత భగవాన్ ముళ్ళ మీద కాలు వేయడం చూశారు. భగవాన్, మీ పాదంలో ఒక ముళ్ళుంది, దయచేసి కూర్చుని నన్ను ఆ ముళ్ళు తీయనివ్వండి. స్నేహితుని మాట విని భగవాన్ కూర్చున్నారు. రంగన్ భగవాన్ పాదాన్ని చూసినప్పుడు అందులో ఒక్కటి కాదు, లెక్కలేనన్ని ముళ్ళున్నాయి. భగవాన్ నిర్లిప్తంగా అన్నారు, రంగన్, ఏ ముళ్ళు నువ్వు తీసేస్తావు? పాతవా కొత్తవా? దాని దారిన దాన్ని పోనివ్వు. భగవాన్, మీరెలా నడుస్తారు అని రంగన్ అన్నారు. భగవాన్ నెమ్మదిగా అన్నారు, చూడు, ఎప్పుడైనా ముళ్ళు కాల్లో దిగబడితే పాదాన్ని నేలకేసి రాస్తే అంతా అదే సర్దుకుంటుంది అన్నారు. రంగన్కు ఒకసారి భగవాన్ని ఆలింగనం చేసుకునే అవకాశం వచ్చింది. భగవాన్ చర్మము మృదువుగా సున్నితంగా ఉండటం చూసి ఆయన ఆశ్చర్యపోయారు. మధురైలో ఉన్నప్పుడు ఆయన చర్మం గరుకుగా ఉండేది. ఎంత గరుకుగా అంటే ఆయన ఎవరినైనా రుద్దుకుంటే వారికి నొప్పి కలిగేటంత. రంగన్ ఆశ్చర్యంతో భగవాన్ అడిగారు, భగవాన్, మీ చర్మం యొక్క తత్వం ఎలా మారింది? భగవాన్ మళ్ళీ అదే సమాధానం చెప్పారు, ఆధ్యాత్మిక పరిపక్వత అన్నింటినీ మార్చివేస్తుంది అని. ఒకసారి స్నేహితుడిగా చనువు తీసుకుని రంగన్ అడిగారు, భగవాన్, మీ శిరస్సు కంపిస్తూ ఉంటుంది ఎందుకు అని. మీకు చేతికర్ర సాయం ఎందుకు నడవడానికి అని. రంగా, ఇది వృద్ధాప్యం వల్ల వచ్చింది కాదు. నేను మరణానుభవం తర్వాత తిరువన్నామలై వచ్చి అరుణాచలుని పాదం వద్ద ఆశ్రయం తీసుకున్నప్పుడే ఈ తల కంపించడం ప్రారంభించింది. ఆశ్చర్యంగా ఎందుకని అడిగారు రంగన్. భగవాను జవాబిచ్చారు ఇలా, ఒక ఉగ్రమైన మదపుటేనుగు చిన్న పూరి గుడిసెలోనికి ప్రవేశిస్తే ఏమి జరుగుతుందో నువ్వు ఊహించగలవా? ఆ గుడిసెకు ఏమవుతుందో ఈ శరీరానికి అదే జరుగుతుంది. అది తునాతునకలైపోతుంది. ఈ విధంగా ఆధ్యాత్మిక అనుభవాల తీవ్రత భగవాన్ శరీరాన్ని ప్రభావితం చేసింది. మిగిలిన భాగము రేపటి రోజు చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.